M news కి స్వాగతం. అంతర్జాతీయ టూ వీలర్ మెకానిక్ డే పురస్కరించుకుని MANDAPETA పట్టణంలోని తిరుమల శ్రీ దుర్గా మోటార్ సైకిల్ మెకానిక్ యూనియన్ అధ్యక్షులు అవంతి శ్రీను ఆధ్వర్యంలో టూ వీలర్ మెకానిక్ సంఘ సభ్యులు తమ సంఘంలోని సీనియర్ మెకానిక్లను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం పట్టణంలో మోటార్ సైకిల్స్ పై ర్యాలీ నిర్వహించి MANDAPETA బ్లైండ్ స్కూల్లోని విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి వారికి అన్నదానం నిర్వహించారు. MANDAPETA పట్టణంలో Shri Tirumala Durga motor cycle mechanic union ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షులు అవంతి శ్రీను పర్యవేక్షణలో అంతర్జాతీయ టూ వీలర్ మెకానిక్స్ డే అట్టహాసంగా నిర్వహించుకున్నారు. తమతో పాటు ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మందికి జీవనాధారం చూపిన టూ వీలర్ సృష్టికర్త డైమ్లర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తమ మెకానిక్ సభ్యులు సీనియర్లైన ఐదుగురు సభ్యులకు శాలువాలు కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించుకున్నారు. అనంతరం పట్టణంలో మోటార్ సైకిల్స్ పై ర్యాలీ నిర్వహించారు. అనంతరం MANDAPETA పట్టణంలోని బ్లైండ్ స్కూల్ విద్యార్థుల చేతుల మీదుగా కేక్ కట్ చేసి టూ వీలర్ మెకానిక్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. అనంతరం బ్లైండ్ స్కూల్లోని విద్యార్థులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో టూ వీలర్ మెకానిక్ సంఘ ఉపాధ్యక్షులు టెకి వెంకటేశ్వరరావు, సెక్రటరీ తాతపూలి జగదీష్ చంద్రశేఖర్, గౌరవ అధ్యక్షులు భోజంగి వెంకటేశ్వరరావు, కోటిపల్లి హరిబాబు, కొమ్మోజు వెంకటేశ్వరరావు, కోశాధికారి జెట్టి బాబురావు, జాయింట్ కోశాధికారులు Bandaru Raju, Surnidi Srinivas, two wheelers mechanic సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తండ్రి, ఈ రోజు తండ్రి మోటార్ నైనా మెకానిక్స్ డే సందర్భముగా తండ్రి నైనా నైనా మరి ప్రభు మోటార్ మెకానిక్స్ వారు తండ్రి నైనా ప్రభు వారి యొక్క నైనా ఈ డేని పురస్కరించుకుని తండ్రి అలాగే తండ్రి మా మధ్యకు వచ్చి ఉన్నారు ప్రభు. వారు మాకు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు ప్రభు. అలాగే తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. వారి కుటుంబాలను ప్రభు తండ్రి వారు చేస్తున్న వృత్తిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. వారు చక్కగా తండ్రి నైనా పనుల్లో తండ్రి చక్కగా నైనా ప్రభు నైనా నిపుణులు కావాలని ప్రభు తండ్రి చక్కగానైనా పనుల్లో తండ్రి నైనా ప్రభు తండ్రి చక్కగానైనా ఉత్తీర్ణత సాధించడానికి మీకు సహాయం దయచేయండి. దీవించి ఆశీర్వదించమని యేసు సర్వశక్తి గల నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి.
Durga motor cycle mechanic union మెకానికల్గా అందరికీ MANDAPETA యూనియన్ సంబంధించి ఇవాళ మెకానికల్ డే కాబట్టి మేమందరం కలిసికట్టుగా ఉండి అన్నీ చక్క పెడుతున్నాం. బ్రెయిన్ బ్రైండ్ స్కూల్లో పిల్లలకి కేక్ కట్ చేసి అక్కడ వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసాం. మా వ్యాపారం అభివృద్ధిలోకి రావాలని ఇవన్నీ చేస్తున్నాం. యానిమల్ డైమల్ మెకానిక్ మెకానిక్ సృష్టికర్త ఈ అందరికీ మా అందరికీ ఉపాధి కల్పించిన ఆయనకి ఆయన పేరు మీద ఇవాళ అందులో హాస్పిటల్ అందులో హాస్టల్లో మేము భోజనాలు ఏర్పాటు చేసాం.
మన టూ వీలర్ సృష్టికర్త అయినటువంటి డైమ్లర్ గారు జ్ఞాపకార్థం జూలై మూడో తారీఖున మెకానిక్స్ సోదరులందరూ కూడా MANDAPETA శ్రీ తిరుమల దుర్గా యూనియన్ సభ్యులందరూ కూడా ఆయన తరపున మేమందరూ ఇక్కడ ముఖ్యమైనటువంటి సీనియర్లైన మెకానికల్కి సన్మానం చేసి ఆ తర్వాత ర్యాలీగా ఊరు తిరిగి మన అందులైనటువంటి పాఠశాలలో పిల్లలకి భోజనం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇదే క్రమంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున ప్రతి ఒక్కరికి కూడా సహాయపడుతూ మేము అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఇలా చేసుకుంటామని ఆయన ఆయన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా మేము ఉంటామని చెప్పేసి మా మెకానికల్ తరఫున మేము అందరం కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మన సీనియర్లు అయినటువంటి మెకానికల్కి అందరూ కూడా పెద్దలైనటువంటి కూడా సన్మానం చేయడం కూడా జరిగింది.
మోటార్ సైకిల్ మెకానికల్ యూనియన్ సంబంధించి డైమ్లర్ గారు మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ కనిపెట్టిన ఆయన ఆయన ద్వారా ఆయన సృష్టించిన ఈ మోటార్ సైకిల్ మెకానిక్ యూనియన్ అందరినీ కూడా మోటార్ సైకిల్ రిపేర్ చేసుకున్న ప్రతి ఒక్క సోదరులు కూడా యూనియన్స్ ఆయన తలుచుకుని జూలై మూడో తారీఖున మందుల పాఠశాలలో భోజనాలు ఏర్పాటు చేసి ర్యాలీ కింద తిరిగి మొత్తం అంతా కూడా ఈవేళ అంతా యూనియన్ అంతా ఒకటిగా ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని శ్రీ తిరుమల శ్రీ దుర్గా యూనియన్ తరపున అందరికీ అందుబాటులో ఉంటామని, అందరూ బాగుండాలని, ప్రతి మెకానిక్ కూడా బాగుండాలని చెప్పి డైమ్లర్ గారిని తలుచుకుంటూ ఈ యొక్క మెకానిక్ యూనియన్ మా ర్యాలీ చేసి భోజనాలు పెట్టడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.